హైదరాబాద్ మహానగరానికి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు సమిష్టిగా కృషి చేస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మూసీ రివర్ ఫ్రంట్ బాధితుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. మూసీ రివర్ బెడ్ నివాసాల సర్వే కొనసాగుతోందన్నారు. నిర్వాసితులను ఆదుకున్న తర్వాతే పని ప్రారంభిస్తామని ప్రకటించారు. మూసీని శుద్ధి చేయడానికి ఐదు వందల కోట్ల రూపాయలతో ప్రణాళిక సిద్ధం చేసినట్లు పొన్నం ప్రభాకర్ తెలిపారు.
దానికి సంబంధించిన నిధులతో సహా అన్ని ప్రజల ముందు ఉంచేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు అరిచి గగ్గోలు పెట్టి రాజకీయం చేస్తున్నటువంటి ముందు మూసికి సంబంధించిన అంశం మీద ముందు హైదరాబాద్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మూసికి సంబంధించి మూడు అంశాలు: మూసి బెడ్ మీద ఉన్నటువంటి వాటి తొలగింపు, ప్రత్యామ్నాయ పునరావాస ఏర్పాట్లు, వారికి సరిపోయే విధంగా ఉపాధి అవకాశాల కల్పన. నేను మీకు విశ్వాసం ఇస్తా ఉన్నాను, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన మా బాధ్యత మూసి పునరావాసం ద్వారా పొందుతున్నటువంటి ఎవరైతే బెడ్ మీద ప్రభుత్వ స్థలాలు అవి మూసి ఆక్రమణకు గురైనటువంటి ప్రాంతం, దాని ద్వారా హైదరాబాద్ పాత నగరం కాదది, ఒక పర్యాటక నగరంగా ఈ ప్రాంతానికి ఒక కళ తెచ్చే విధంగా పునర్వైభవం తెచ్చాగా ఒక ఆలోచన చేస్తా ఉన్నాం. పోనీ మేమే ఈరోజు ఏదో కొత్తగా గతంలో ఎప్పుడు లేనటువంటి మాట మాట్లాడుతున్నాం అనుకునేటువంటి మాట కూడా కాదు.